నిషా యశ్వంత్ని తీసుకుని రమాదేవి ఇంటికి వస్తుంది. ఇక వచ్చి రాగానే హీస్ my brother Yashwant అని రమాదేవికి పరిచయం చేస్తూ ఉంటే యశ్వంత్ అందరికీ కూడా హాయ్ చెప్తూ ఉంటాడు. ఇక ఇద్దరు కూడా సోఫాలో కూర్చుని ఉంటారు. ఇక అందరూ కూడా అక్కడే ఉంటారు. నిషా వాళ్ళని చూడగానే చామంతి అంటే చిన్నబాబు పెళ్లి చేసుకునేది ఈ నిషా గారినా అని అనుకుంటూ ఉంటుంది. అయితే ఇప్పుడు చిన్నబాబు ఇంట్లోనే ఉండుంటాడు. చిన్నబాబు ఎలాగో కిందికి వస్తాడు కదా వీళ్ళని కలవడానికి, అప్పుడు చిన్నబాబును ఎలాగైనా సరే చూసేయాలి అని చామంతి అనుకుంటూ ఉంటుంది. మరోపక్క నిషా వాళ్ళని చూడగానే ప్రేమ్ చాలా కంగారుగా పైన అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇప్పుడు ఎలాగా ఎలా తప్పించుకోవాలి అని ప్రేమ్ టెన్షన్ పడుతూ ఉంటే చామంతి మాత్రం ఇప్పుడు వెళ్ళి చిన్నబాబును నేను చూసేయాల్సిందే, ఈ రోజుతో చిన్నబాబు ఎవరో తెలిసిపోతుంది అని అనుకుంటూ ఉంటుంది. నిషా అటు ఇటు చూస్తూ ఉంటే ఏంటమ్మా అని హర్షవర్ధన్ అడుగుతూ ఉంటే అది బావగారు అని యశ్వంత్ అంటూ ఉంటాడు. ఇక అతన్ని కలవడానికే వచ్చాం కదా అని యశ్వంత్ నిషా ఇద్దరు కూడా అంటూ ఉంటే ప్రేమ్ చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. రమాదేవి అరే ప్రేమ్ కిందికి రారా అని గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటుంది. రమాదేవి పిలిచేసరికి ప్రేమ్ హడావుడిగా పరిగెత్తుకుంటూ కిందకు వస్తూ ఉంటాడు. మరోపక్క చామంతి కూడా హాల్లోకి వస్తూ ఉంటుంది. మరి చిన్నబాబు ప్రేమ్ అనే విషయం చామంతికి తెలిసిపోతుందా లేదంటే ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.